మత్త సువార్త ఇరవై మూడవ అధ్యాయము అప్పుడు ఏసు జన సమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లనెను శాస్త్రులను పరిచయులను మోసేపీఠమందు కూర్చుండు వారు గనుక వారు మీతో చెప్పు వాటినన్నిటినీ అనుసరించి గై గైకొనుడి అయినను వారి క్రియల చొప్పున చేయకుడి వారు చెప్పుదురే గాని చేయరు మోయ శక్యము కాని భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల మీద వారు పెట్టుదురే గాని తమ వ్రేలితోనైనను వాటిని కదిలింపనొల్లరు మనుషులకు కనబడి నిమిత్తము తమ పనులన్నీయూ చేయుదురు తమ రక్షరేకులు వెడెల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు విందులలో అగ్రస్థానములను సమాజ మందిరములలో అగ్రపీఠములను సంత వీధులలో వందనములను మనుషుల చేత బోధకులని పిలువబడుటయు కోరుదురు మీరైతే బోధకులని పిలువబడవద్దు ఒక్కడే మీ బోధకుడు మీరందరూ సహోదరులు మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దు ఒక్కడే మీ తండ్రి ఆయన పరలోకమందున్నాడు మరియు మీరు గురువులని పిలువబడవద్దు క్రీస్తు ఒక్కడే మీ గురువు మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలను తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును తన్ను తాను తగ్గించుకొనివాడు హెచ్చింపబడును అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిశయులారా మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మోయుదురు మీరందులో ప్రవేశింపరు ప్రవేశించి వారిని ప్రవేశింపనీయరు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిశైలారా ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు అయ్యో అందులైన మార్గదర్శకులారా ఒకడు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు గాని దేవాలయంలోని బంగారం తోడని ఒట్టు పెట్టుకుంటే వాడు దానికి బద్దుడని మీరు చెప్పుదురు అవివేకులారా అంధులారా ఏది గొప్పది బంగారమా బంగారమును పరిశుద్ధపరచు దేవాలయమా మరియు బలిపీఠము తోడని ఒకడు ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు కానీ దాని పైనుండు అర్పణము తోడని ఒట్టు పెట్టుకుంటే దానికి బద్దుడని మీరు చెప్పుదురు అవివేకులారా అందులారా ఏది గొప్పది అర్పణమా అర్పణమును పరిశుద్ధపరచు బలిపీఠమా బలిపీఠము తోడని ఒట్టు పెట్టుకొనివాడు దాని తోడనియు దాని పైనుండు వాటి అన్నిటి తోడనియు ఒట్టు పెట్టుకొనిచున్నాడు మరియు దేవాలయం తోడని ఒట్టు పెట్టుకొనివాడు దాని తోడనియు అందులో నివసించు వాని తోడనియు ఒట్టు పెట్టుకొనిచున్నాడు మరియు ఆకాశము తోడని ఒట్టు పెట్టుకొనివాడు దేవుని సింహాసనము తోడనియు దాని పైన కూర్చున్న వాని తోడనియు ఒట్టు పెట్టుకొని అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా మీరు పుదీనాలోనూ సోపులోను జీలకర్రలోను వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టెతురి వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను అందులైన మార్గదర్శకులారా దోమ లేకుండానట్లు వడియకట్టి ఒంటెన మృంగువారు మీరే అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిశీయులారా మీరు గిన్నెయు పల్లెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అజి అజితేంద్రియత్వముతోనూ నిండి ఉన్నవి గ్రుట్టి పరిచయుడా గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధి అగునట్లు ముందు వాటి లోపల శుద్ధి చేయుము అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిశీయులారా మీరు సున్నము కొట్టిన సమాధులను పోలియున్నారు అవి వెలుపల శృంగారముగా అగబడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మశంతోనూ నిండి ఉన్నవి అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిచయులారా మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు నీతిమంతుల గోరీలను శృంగారించుచు మనము మన పితరుల దినములలో ఉండిన ఎడల ప్రవక్తల మరణ విషయంలో వారితో పాలివారమై ఉండకపోదుమని చెప్పుకొందరు అందువలననే మీరు ప్రవక్తలను చంపిన వారి కుమారులై ఉన్నారని మీ మీద మీరే సాక్ష్యం చెప్పుకొనిచున్నారు మీరును మీ పితరుల పరిమాణం పూర్తి చేయుడి సర్పములార సర్ప సంతానమా నరక శిక్షను మీరేలాగూ తప్పించుకుందరు అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను జ్ఞానులను శాస్త్రులను పంపుచున్నాను మీరు వారిలో కొందరిని చంపి సిల్వ వేయుదరు కొందరిని మీ సమాజ మీ మీ సమాజ మందిరములలో కొరడాలతో కొట్టి పట్టణం నుండి పట్టణమునకు తరుముదరు నీతిమంతుడైన హేబేలు రక్తం మొదలుకొని బలిపీఠమునకు దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జకర్యా రక్తము వరకు భూమి మీద చిమ్మింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును ఇవన్నీ ఈ తరముల వారి మీదకి వచ్చునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఎరుషలేమా ఎరుసలేమా ప్రవక్తలను చంపుచును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా కోడి తన పిల్లలను రెక్కల క్రిందికి ఎలాగు చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మారులు చేర్చుకొనవలనని ఉంటిని కానీ మీరు వెళ్ళకపోతరి ఇదిగో మీ ఇల్లు మీకు విడువబడి ఉన్నది ఇది మొదలుకొని ప్రభు పేరిట వచ్చివాడు గాకని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను